హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
అందరికీ నమస్కారం. పంట దిగుబడిని బాగా పెంచుకోవాలని అందరికీ ఉంటుంది కదా. మరి అదెలా సాధ్యం? సరైన సమయంలో సరైన ఎరువులు వాడితే చాలు. ఈ రోజు మనం తక్కువ ఖర్చుతోనే అద్భుతమైన ఫలితాలు ఎలా సాధించవచ్చో, ఆ స్మార్ట్ పద్ధతి ఏంటో వివరంగా తెలుసుకుందాం. అసలు ఎక్కువ పూలు పూయాలి, కాయ సైజు బాగా రావాలి, మొత్తం మీద చూస్తే మంచి దిగుబడి చేతికందాలి. దీనికేం చెయ్యాలి? ఇది ప్రతి రైతు మదిలో మెదిలే ప్రశ్నే. అయితే దీనికొక సింపుల్ టెక్నిక్ ఉందన్నమాట. ఆ పరిష్కారమేంటో చూద్దాం రండి. సమాధానం చాలా సింపుల్. అంతా టైమింగ్లోనే ఉంది. మొక్క జీవిత చక్రంలో రెండే రెండు చాలా కీలకమైన దశలుంటాయి. ఆ రెండు దశల్ని మనం సరిగ్గా పట్టుకుని వాటికి అప్పుడు ఏం కావాలో ఆ పోషకాలు అందిస్తే చాలు. ఇక చూడండి, ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. మరి ఆ దశలేంటో ఇప్పుడు చూసేద్దాం. సరే, ఇక మొదటి కీలకమైన దశలోకి వెళ్ళిపోదాం. అదేంటంటే పూతకు ముందెచ్చే పవర్ బూస్ట్. అంటే పూలు బాగా రావడానికి ఒక బలమైన పునాది ఎలా వెయ్యాలో ఇక్కడ మనం తెలుసుకోబోతున్నాం. ఈ దశలో మనం వాడాల్సింది NPK 0-52-34. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇందులో 52% ఫాస్ఫరస్ ఉంటుంది. చాలా ఎక్కువ. దీని ప్రధానమైన పనేంటంటే మొక్కకు పునాది వేయడం. అంటే వేర్లను బాగా అభివృద్ధి చేస్తుంది. ఆలోచించండి, వేర్లు ఎంత బలంగా ఉంటే మొక్క అంత ఆరోగ్యంగా పెరుగుతుంది కదా. అంతేకాదు, ఈ ఫాస్ఫరస్ మొక్క పూతకు రావడానికి కావలసిన ఎనర్జీని కూడా ఇస్తుందన్నమాట. ఇక రెండోది బోరాన్. ఇది చాలా ముఖ్యమైన సూక్ష్మ పోషకం. ఎందుకంటే ఇది పరాగ సంపర్కానికి, అంటే పూత పిందెగా మారడానికి చాలా హెల్ప్ చేస్తుంది. చాలామందికుండే పెద్ద సమస్య ఏంటి? పూలు రాలిపోవడం. ఈ బోరాన్ వాడటం వల్ల ఆ సమస్య చాలా వరకు తగ్గుతుంది. పూలు రాలకుండా అవి కాయలుగా మారే అవకాశం బాగా పెరుగుతుంది. ఇక మూడోది జింక్.
This chelated zinc is excellent for the soil. I've seen a big difference in my yields since I started using it.
మొక్క తన ఆహారాన్ని తానే తయారు చేసుకుంటుంది కదా, దాన్నే కిరణజన్య సంయోగక్రియ అంటాం. ఆ ప్రాసెస్కి జింక్ చాలా ముఖ్యం. సింపుల్గా చెప్పాలంటే జింక్ వల్ల మొక్క పచ్చగా, కళకళలాడుతూ ఆరోగ్యంగా ఉంటుంది. దాని పెరుగుదలకు కావాల్సిన శక్తిని అదే తయారు చేసుకుంటుంది. సో చూశారు కదా, పూతకు ముందు వాడాల్సిన డ్రీమ్ టీమ్ ఇదే అన్నమాట. NPK 0-52-34 వేర్లకు పూలకు బలాన్నిస్తుంది. బోరాన్ పూలు రాలిపోకుండా చూసుకుంటుంది. ఇక జింక్ మొక్కను పచ్చగా ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ మూడింటి కాంబినేషన్ను గుర్తుపెట్టుకోండి. పూత దశ మొదలవడానికి ముందే వాడాలి. అప్పుడే మాక్సిమం రిజల్ట్స్ వస్తాయి. ఓకే, పూత దశ అయిపోయింది. మొక్క తన పని తాను చేసింది. ఇప్పుడు మన ఫోకస్ అంతా పండ్లు, గింజల క్వాలిటీ మీదకి మారాలి. ఇదే మన రెండవ కీలక దశ. ఈ స్టేజ్లో పంట నాణ్యతను ఎలా పెంచాలో చూద్దాం. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన మార్పు చేయబోతున్నాం. జాగ్రత్తగా గమనించండి. పూతకు ముందు ఏం వాడాం? ఫాస్ఫరస్ ఎక్కువగా ఉన్న NPK 0-52-34. కాని ఇప్పుడు పూత తర్వాత మనం పొటాష్ ఎక్కువగా ఉన్న NPK 0-0-50కి స్విచ్ అవుతున్నాం. ఈ మార్పు చాలా చాలా ఇంపార్టెంట్.
ఈ NPK 0-0-50ని పొటాషియం సల్ఫేట్ అని కూడా పిలుస్తారు. దీన్ని పూత వచ్చిన తర్వాతే వాడాలి. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే పండ్లు, కూరగాయలు లేదా ధాన్యాల సైజు, మెరుపు, రుచి, ఓవరాల్గా వాటి క్వాలిటీని పెంచడం. మార్కెట్లో మంచి ధర రావాలంటే క్వాలిటీ చాలా ముఖ్యం కదా. ఈ NPK 0-0-50లో ఏముంటుందంటే ప్రధానంగా 50% పొటాష్ ఉంటుంది. ఇది నేరుగా కాయ లేదా గింజ సైజ్ని, క్వాలిటీని పెంచుతుంది. దాంతోపాటు ఒక 17.5% సల్ఫర్ కూడా ఉంటుంది. ఇది మొక్క ఓవరాల్ హెల్త్కి హెల్ప్ చేస్తుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ పంటకు సూపర్ క్వాలిటీనిస్తుందన్నమాట. ఓకే, ఏ ఎరువు ఎప్పుడు వాడాలో మనకు ఒక క్లారిటీ వచ్చింది. కానీ ఎంత వాడాలి, ఎలా వాడాలి, ఇవి కూడా ముఖ్యమే కదా. ఇప్పుడు ఆ ప్రాక్టికల్ డీటెయిల్స్లోకి వెళ్దాం. ఇక డోసేజ్ విషయానికొస్తే స్ప్రే పద్ధతికి, డ్రిప్ పద్ధతికి మోతాదులు వేర్వేరుగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ NPK 0-52-34 తీసుకుంటే స్ప్రే చేయాలనుకుంటే 200 లీటర్ల నీటికి 1 కేజీ కలపాలి. అదే డ్రిప్ ద్వారా ఇస్తే ఎకరానికి 3 నుంచి 5 కేజీల వరకు ఇవ్వొచ్చు. ముఖ్యంగా కూరగాయల పంటలకి డ్రిప్ పద్ధతి చాలా బాగా పనిచేస్తుంది, ఎక్కువ కాలం ఫలితాలనిస్తుంది. ఈ మొత్తం ప్రాసెస్ని మనం నాలుగే నాలుగు సింపుల్ స్టెప్స్గా గుర్తుపెట్టుకోవచ్చు. 1, పంట ఏ స్టేజ్లో ఉందో చూడాలి, పూతకు ముందా తర్వాత. 2, ఆ స్టేజ్కి తగ్గ సరైన కాంబోని ఎంచుకోవాలి. 3, కరెక్ట్ డోసేజ్తో ద్రావణాన్ని రెడీ చేసుకోవాలి. ఇక నాలుగవది, స్ప్రే లేదా డ్రిప్ ద్వారా మొక్కకు అంతటా అందేలా అప్లై చేయాలి. అంతే, చాలా సింపుల్. సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా, వాటన్నిటినీ ఒక్కసారి క్విక్గా రివైజ్ చేసుకుందాం. ఈ స్మార్ట్ ఫర్టిలైజేషన్ ప్లాన్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన కీలకమైన పాయింట్స్ ఏంటంటే, సింపుల్గా గుర్తుపెట్టుకోండి. పూతకు ముందు NPK 0-52-34, బోరాన్, జింక్ ఈ మూడింటి కాంబో. పూత తర్వాత NPK 0-0-50కి మారాలి. ఈ స్ట్రాటజీ వరి, గోధుమ లాంటి పంటలకే కాదు, టమోటా, మిర్చి లాంటి కూరగాయలకి, పండ్ల మొక్కలకి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. మన ఫైనల్ గోలేంటి? దిగుబడి పెరగాలి, క్వాలిటీ పెరగాలి. ఈ మొత్తం పద్ధతిలో ఉన్న అసలైన బ్యూటీ ఇదే, తక్కువ ఖర్చుతో మంచి ఫలితాలు సాధించడం. సరైన టెక్నిక్ తెలిస్తే మనం పెట్టే ఖర్చును తగ్గించుకుని వచ్చే లాభాలను పెంచుకోవచ్చు. ఒక్కసారి ఆలోచించండి, ఈ సైంటిఫిక్ పద్ధతులను సరిగ్గా పాటిస్తే మన పొలంలో లేదా తోటలో పంట ఎంత అద్భుతంగా పండుతుందో, దాని అసలైన పొటెన్షియల్ ఏంటో మనం చూడొచ్చు. ఈ సమాచారం ఉపయోగించి మంచి ఫలితాలు సాధిస్తారని ఆశిస్తున్నాను.
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.